Kadapa MP బరిలో కుటుంబం మధ్య వార్. కాంగ్రెస్ తరపు నుంచి YSSharmila పోటీ చేస్తున్నారు, అలాగే వైసీపీ నుంచి అవినాష్ రెడ్డి. ఎలా చూడాలంటారు ఈ యుద్ధాన్ని?
దీంట్లో యుద్ధం ఏం లేదండి, అదే నిదర్శనం. బాగా తెలుసుకున్న వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త నిండు మనసుతో తెలుసుకోవాలా. ఇంట్లో వాళ్ళకి ఈయనకి ఇంత తగువైంది, అమ్మ బయటికి పోయింది, చెల్లి బయటికి పోయింది, వివాదాలు ఏమిటి, అయ్యే సర్దుకోలేకపోయాడు, రాష్ట్రాన్ని ఏం చేస్తాడు అనేది అర్థం చేసుకోవాలా. ఇప్పుడు అవినాష్ రెడ్డి ఉన్నాడు, ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అతని మీద నిజంగానే కనుక ఆమె పోటీ చేసిందనుకో ఎంత భయంకరంగా ఉంటుంది అక్కడ. ఇప్పుడు టీడీపీ పోటీ చేసిద్ది, సిచ్యువేషన్ అక్కడ ఎట్లా ఉంటుంది, మరి ఇతనికి ఎంత తలకాయ నొప్పి ఉంటుంది అక్కడ. ఒక ఎంపీ అంటే 7 నియోజకవర్గాలు కనుక డౌన్ అయిపోతే మరి కడపలో ఒక్కసారిగా జగన్ గారికి ఎంత ఇబ్బందిగా ఉంటుంది తెలుసండి. ప్రతి వాళ్ళకి తెలుసు, వైఎస్ఆర్ పార్టీ ప్రతి కార్యకర్త తెలుసు, గెలిచిద్దా ఓడిదని. తప్పదు కాబట్టి మనుగడ కాపాడుకోవడం కోసం ఇన్నాళ్ళ నుంచి నాయకుల పక్క తిరిగిన వాళ్ళు ఏదో ఈ 20 రోజులు ఎట్టా కూడా తిరిగి మభ్య పెట్టుకొని లాక్కొస్తారు. చివరిలో వాళ్ళ నిర్ణయాన్ని వాళ్ళు నిర్ణయించుకోవడం అయిపోయింది. వాళ్ళందరూ అప్పుల్లో ఉన్నారు. ప్రతి ఒక్క కార్యకర్త టీడీపీ అయినా వైఎస్ఆర్ పార్టీ అయినా అప్పుల్లో ఉన్నారు. ఆ బాధలు పోవాలి అంటే రాష్ట్రం బాగుపడాలా. రాష్ట్రం బాగుపడితే గత పొలాల రేట్లు పెరుగుతాయి. పొలాల రేట్లు పెరిగితే నీకు పొలాలు అమ్ముకొని కొంచెం బాధలు తీసుకుంటారు. బంగారం బయట తీసుకొని అప్పులు తీసుకొని అందరూ బాగుంటారనే సంగతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు కూడా తెలుసు.
అంటే ఇప్పుడు కొత్త మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కొత్త మేనిఫెస్టో తీసుకొని వస్తున్నాడు అని తెలుస్తుంది.
అంతే.
మరి రేపు మొదటి సభలోనే బయటపెట్టే అవకాశం ఉందంటున్నారు. 20 రోజుల్లో జరగబోయే సభల్లో మొదటి సభలోనే మేనిఫెస్టో బయటపెట్టే అవకాశం ఉందంటున్నారు. ఈసారి మరి గతంలో ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాడు అంటారా? ఆల్రెడీ ఆయన 99% నెరవేర్చాను అంటున్నాడు కదా.
ఏం చెబుతామండి, మొన్న పెద్ద మీటింగ్ పెట్టాడు అద్దంకిలో, అంత పెద్ద మీటింగ్లో చెప్పలేకపోయాడు. మరి రేపు మరి పార్లమెంటరీ వైడ్గా పెట్టే మీటింగుల్లో ఏం చెబుతాడు? ఎంతమంది జనం ముందు చెబుతాడు? అంత పెద్ద మీటింగ్లోనే చెప్పుకోలేకపోయాడు. ఏం చెబుతాడు? 10 ఉంది, అది తీస్తేనే మద్యపానం అనేది తీస్తేనే మీ ముందుకు వస్తానని చెప్పి అన్నాడు. మరి ఇవన్నీ అడుగుతారు కదండి, ఇంకా చాలా ఉన్నాయి కదా. అమరావతి లేదు, పోలవరం కట్టలేదు, ఇట్లా పెద్ద పెద్ద ఎన్ని ఉన్నాయి. కేంద్రంతో సమన్వయంగా ఉండి కేంద్రం దగ్గరికి వెళ్ళి ఎన్నెన్నో తీసుకురావాలండి. అవన్నీ మేము ఏం చూస్తామండి, ఎన్నెన్నో పెద్ద పెద్ద రిపోర్ట్లు అలా అక్కడి నుంచి పేపర్స్ గ్రీన్స్ అన్నీ తీసుకొస్తేనే ఇక్కడ మనం కట్టుకోగలిగేది. కంపెనీ వాళ్ళకి అవన్నీ చూపిస్తేనే కంపెనీలు వచ్చేది. నువ్వు ఏమీ లేకుండా నీ అద్దె కేసులు నీ డబ్బులు నువ్వు చూసుకుంటా ఎట్టగొట్ట లాక్కొచ్చావు. ఇవాళ వచ్చి ఏం చెబుతావు? ఒక్క ఆడగుతురు అడిగిద్ది, మద్యపాన నిషేధం ఎందుకు చేయదయ్యా, నువ్వు చేయకపోవటం, నా భర్త తాగి చచ్చిపోయాడు, పిచ్చి పిచ్చిగా మాట చచ్చిపోయాడు అని అడిగిద్ది. దానికి సమాధానం ఏమవుతాడండి మీరు చెప్పండి.
అంటే అది మద్యపాన నిషేధం అనేది ఒక కలలాగా భావించాలని చెప్పి సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు కదా.
ఇప్పుడు ఈ గెలుపు ఈ సిద్ధం కూడా కలగా భావించడమేనండి. అది కలగా భావిస్తే ఇది కూడా కలగా భావించడమే. దిక్కుమాడు కాకపోతే ఏందండి ఇది? ఎవడన్నా మాట్లాడతాడు ఆ మాట? ఉద్యోగస్తులకేమో దాన్నేమో ఏదో గబాన్ అన్నాడులే అన్నాడు, ఇదేమో కలగా భావించుకోమన్నాడు. ఇట్లా భావించుకుంటా పోయి రేపు గెలుపుకోవడం నువ్వు భావించుకోవడమే. 175 నువ్వు భావించుకోవడం తప్పితే నీకేం లేదు. అసలు ఏం అడుగుతావు, ఏం ముఖం పెట్టుకొని వస్తాడండి? రాజధాని లేనప్పుడు అసలు ముఖ్యమంత్రి దేనికి?
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక రాజధాని అనేది మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందుతుంది కదా అని చెప్పి ప్రధానంగా చెప్తుంది మరి వాళ్ళు.
సరే మూడండి, మూడు కడతం మొదలుపెట్టాడా? ఇప్పుడు అమరావతి ఉంది, బాబు గారు అదంతా అందరు రైతులు కూడా పెట్టుకొని అడిగి ప్లాన్ చేసుకొని అదంతా ప్లాట్లు వేసి మొత్తం స్టార్ట్ చేసేసరికి ఇగో ఈ భూమి గవర్నమెంట్ది అని బయటికి తీసి దాంట్లో కడతాం మొదలు పెడితే ఆలస్యమైంది. ఇంకా చివరిలో 12 నెలలు 13 నెలలు కట్టాడు, కట్టిని అవపడుతున్నాయి. మరి ఏం చేసింది ఏంది? ఈ మూడు రాజధానుల తర్వాత ఈ మూడు రాజధానుల్లో కర్నూలు ఏం కట్టాడు? ఈ అమరావతి
అంటే మన కర్నూలులో ఇది లా కాలేజ్ అనేది ఒకటి శంకుస్థాపన చేశారు, వైజాగ్లో రుషికొండలో ప్యాలెస్ కట్టారు కదా, అది దాని రిసార్ట్ ఒకటి కట్టారు కదా.
ఎంతెంత అండి రిజల్ట్ అంటే ఇవన్నీ కొండ బలగుడితలకి తాడు తెగింది, దాని మీద మళ్ళీ కట్టాడు. అది మరి ఈయన కోసం కట్టాడు, గవర్నమెంట్ కోసం కట్టాడు. అక్కడ శంకుస్థాపన చేసి, శంకుస్థాపనలు ఎన్ని చేయలేదండి, కడపలో ఎన్ని చేయలేదు. మరి అక్కడ చేసిన వాడికే దిక్కు లేదైతే ఇంకా రాష్ట్రం మీద ఏముంటుందండి?
మరి ఈయన why not 175, 175కు 175 ఎందుకు గెలవలేను, అక్క చెల్లెళ్ళందరూ నా పక్కనే ఉన్నారు, వాళ్ళందరూ గుంపుగా నా మీద దాడి చేయడానికి వస్తున్నారు, రాక్షస మొక్కలా వచ్చి నా మీద దాడి చేస్తున్నారు అనేది ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చెప్తుంది. నిజంగానే ప్రతిపక్షాలు రాక్షస మొక్కలాగా జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తున్నాయి అంటారా?
ఏమీ చేయలేక ఈ మాటలండి. రేపు మీటింగుల్లో కూడా మీరు గమనించండి, ఆయన గంట సేపు మాట్లాడితే 30 గంట సేపు చంద్రబాబు నాయుడు మంచోడు కాదని చెబుతాడు, పవన్ కళ్యాణ్ గారు మంచోడు కాదని చెబుతాడు, ఒక పావు గంట చెబుతాడు నేను ఇది చేస్తానని. పరిపాలన చేసిన వ్యక్తి నేను ఇది చేశాను, నేను ఇది చేశాను, నాకు ఓట్లేని చెప్పుకుంటూ పోవాలా. బాబు గారు చేసింది అదే పని అంత ముందులప్పుడు. ఇతను చెప్పలేడు, జనాల మీద ఇరుసుకుపడి జనాల్ని తిట్టేదే మాటలు. ఊళ్ళోకి వస్తున్నాయి క్యాన్వాస్ ఆటోలు, మీరు వినండి కూర్చొని ఎంతసేపు ఉన్నా కూడా బాబు గారిని తిట్టే మాటలు, బాబు గారు మంచోడు కాదని తప్పితే నేను ఇది చేశాను నేను ఇది చేస్తానని చెప్పుకోలేడు. చేసుకుంటే చేస్తే చెప్పుకోవచ్చండి. ఏది బొమ్మ పెడతాన్నాడు పోలవరంలో, ఖమ్మంగా వాళ్ళ నాన్న బొమ్మ పెట్టుకునేవాడు. మరి ఆడ కట్టలేదు కాబట్టి పెట్టుకోలేకపోయాడు, నిధులు తెచ్చుకోలేకపోయాడు. మరి కడితే మరి నిలువెత్తు బొమ్మ పెట్టేవాడేమో, మరి బాగానే ఉండేది. మరి బొమ్మ పెడతానికి కూడా అవకాశం లేకుండా పోయింది. మేము ఎంతో బాధ కూడా పడ్డాం, బొమ్మ పెడతాడేమో, కట్టిందంతా ఇల్లు. రాజశేఖర రెడ్డి గారు 20% కట్టాడు, 52% బాబు గారు లాక్కొచ్చాడు. ఈ 20% పూర్తి చేసి బొమ్మ పెడతాడు అనుకున్నాం, బొమ్మ కూడా పెట్టుకోలేకపోయాడండి.
ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి పదే పదే సిద్ధం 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 అంటున్నారు కదా, ఆయన దేనికి సిద్ధం అనుకోవాలి? ఏ విషయంలో ఆయన సిద్ధంగా ఉన్నారు అనుకోవాలంటారు?
ఇక ఏ పేరు పెడతానికి ఏమీ లేక సిద్ధమని పెట్టాడు. అంతకుముందు కారు మీద పెట్టేవాడు, గెలవక ముందు ఏదో పేర్లు పెట్టేవాడు. అట్లా అని ఇప్పుడు సిద్ధం అని పెట్టాడు. సిద్ధం అంటే దేనికి సిద్ధం అంటే ఇంకా ఎన్నాళ్ళు పారిపోవటానికే సిద్ధం అండి. ప్రతి కార్యకర్త చెబుతున్నాడు సిద్ధంగా ఉండి పారిపోదామని. మరి సిద్ధంలో భాగంగానే మరి మా నియోజకవర్గం పత్తిపాడు నియోజకవర్గం మరి హోమ్ మినిస్టర్ చేసింది సుచరిత గారు, మరి ఆమెను వెంటనే ఉంచొచ్చు కదండి. మరి ఆమెను తీసుకు అటేసామంటే పారిపోవటానికి సిద్ధమైనట్టే కదా. మరి ఆమె వల్ల లోపం లేదు, ఎప్పుడు ఎవరికి అన్యాయం చేసింది కాదు, ఎవరినో మాట అనేది కాదు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళనైనా టీడీపీ వాళ్ళనైనా తగు వస్తే కూర్చోబెట్టి మాట్లాడిద్ది, కేసు పెట్టండి రాని కానీ వాళ్ళు ఎవరు అంటాను కానీ హోమ్ మినిస్టర్ చేసిందే కానీ హోందాకా చేసింది. 2 సంవత్సరాల కూడా మా పత్తిపాడే. రాష్ట్రం మీద ఏదైనా చిన్న చిన్న పెద్ద పెద్ద ఏదైనా ఉంటే ఉండొచ్చు కానీ మమ్మల్ని అంటూ ఇక్కడ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. అటువంటి మనిషే మార్చావంటే ఇంకా నువ్వు ఈ రకంగా మారుతా పోతావంటే నువ్వు సిద్ధంగా ఉండవు. నీకు అర్థం కావట్లా, ఇప్పుడు కూడా నీకు అర్థం కావట్లా పరిపాలన అంటే ఏందో, విధానం ఎట్లా చేయాలనేది నీకు అర్థం కావట్లేదు. నేను భగవంతుడే కాపాడాలా.
సరే, ఒక పక్కన చూస్తే కనుక ఇదంతా మీరు చెప్తున్నారు, మరో పక్కన జగన్మోహన్ రెడ్డి కొత్తగా బస్సు యాత్ర, నేను సిద్ధం నా వార్డు సిద్ధం అంటూ నియోజకవర్గాల వారీగా 27వ తారీఖు నుంచి ఆయన ఏదైతే కనుక ఇప్పటి వరకు సిద్ధం సభలు జరగలేదు, ఆ 21 నియోజకవర్గాలు నేను సభలు పెట్టబోతున్నాను, 21 నియోజకవర్గాల్లో బస్సు యాత్ర చేస్తున్నాను అంటూ ఆయన ఒక కొత్త ప్రకటన అయితే చేశారు, రాజకీయ ప్రకటన. దీన్ని ఎలా చూడాలంటారు ఈ బస్సు యాత్రని? మరి ఇన్ని సంవత్సరాల నుంచి జనాల్లోకి రాకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి అకస్మాత్తుగా ఎలక్షన్ల టైంలోనే ఎందుకు బయటకు వస్తున్నాడు అనుకోవచ్చు అంటారు?
ఈ బస్సు యాత్ర అండి, ఇలాంటి యాత్రలు ఈయన బయటికి రావటం ఇప్పటికే లేటు. నేను సలహా ఇచ్చింది ఎవడో కానీ ఇప్పటికే లేటు. ఇది నువ్వు ఇప్పుడు వచ్చింది కూడా చాలా తప్పు. నువ్వు రాకుండా ఇట్లా అట్లా ఉండి సర్దుకుని ముగించుకుంటే పోయేది కదా. దీన్ని నువ్వు చేసింది బాగా తప్పు. దీంట్లో నిన్ను ఎవరూ గౌరవించరు. నీకు ఈ 20 రోజులు ఈ యాత్ర అయిపోయే లోపు ఒక నువ్వు క్లారిటీకి వచ్చేస్తావు. ఏమని, ఇక నేను గెలవను, ఇక ఇది అనేది ఒక క్లారిటీకి ఎన్ని సీట్లు వచ్చాకో నీకు తెలిసిపోయిద్ది. నువ్వు బయటికి రావాలని మేము కోరుకున్నాము. నువ్వు రా, మంచిగా అన్ని నియోజకవర్గాలు 20 రోజులు పెడుతున్నావు కాబట్టి 20 పార్లమెంట్ నియోజకవర్గాలు రోజుకి 7 అసెంబ్లీ నియోజకవర్గాలు తిరగాలి కాబట్టి తిరుగు, అందరిని అడిగి నువ్వు మంచిగా ఆలోచించుకొని నువ్వు చెయ్యి. చేస్తే నీకు పరిపాలన విధానం అనేది తెలిసింది. ఇప్పుడు దాకా నువ్వు రాలేదు బయటికి, నువ్వు కనుక్కోలేదు ప్రజల్లోకి వచ్చి. నువ్వు వస్తున్నావు కదా, పరిపాలన విధానం ఎట్లా ఉందో కనుక్కొని మంచి నిర్ణయం తీసుకుంటావని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పటికీ బస్సు యాత్ర చేస్తుంది పార్లమెంటరీ స్థాయిలో పార్లమెంటరీ నియోజకవర్గాల్లో సభల కోసమే అనేది మాత్రమే ప్రస్తుతం వస్తున్న ప్రాథమిక అంచనా. మరి జనాలతోటి డైరెక్ట్గా కలిసే అవకాశం లేకుండా సభలు పెట్టుకుని వెళ్తూ పోతే కనుక జనాలకి జగన్కి మధ్య పెరుగుతున్న గ్యాప్ని ఎవరు భర్తీ చేసే అవకాశం ఉందంటారు?
జగన్కేను జనానికి మధ్య ఉన్న గ్యాపు అతను దగ్గరగా వెళ్ళకపోయినా కూడా అండి, ఇట్లా మీటింగ్లు పెట్టినా అతనికి తెలిసిద్దండి. తెలియకుండా ఎవడికి ఉండదు. ఎవరా ఏందా అనేది, ఎందుకు వచ్చారా, ఎవరు తీసుకొచ్చారా, స్వచ్ఛందంగా వచ్చారా, డబ్బులు పెట్టి తీసుకొచ్చామనేది తెలియక ఎందుకు ఉండదండి. రాజు బయటకు వస్తే తెలుసుకోలేకపోతాడా? ఎవరిని అడిగితే పరిపాలన బాగుందా బాగలేదనేది తెలిసిద్ది. ఇప్పుడు అతను వస్తున్నాడు కాబట్టి, ఇప్పుడు దాకా రాలేదు, ఇప్పుడు వస్తున్నాడు, బయటకు వస్తే తెలిసిపోయిద్ది. మంచిగానే రావాలా.